ఇంకా దివాళీ మేళా అయితే ఇక్కడ టెన్ డేస్ ముందే అయితే స్టార్ట్ అయిపోయింది. రెండు మూడు మేళాలు అయితే ఉంటాయి. ఇప్పుడైతే మా కోటర్కు దగ్గర ఉన్న మేళాకైతే వెళ్తా ఉన్నాం. ఎలాగైనా సౌత్ సైడ్ కంటే నార్త్ సైడ్ దివాళీ చాలా బాగా చేస్తారు నాకు అనిపించింది. నేనే వెళ్ళిన ప్రతి లొకేషన్లో అయితే దివాళీ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే ఇంకా మేళా పెట్టింది కదా అని మేము ఈవినింగ్ అయితే బయలుదేరినాము. ఇంకా అప్పటికే చలి కూడా స్టార్ట్ అయింది. ఇంకా అందరూ అయితే షాపింగ్ అయితే మొదలు పెట్టేశారు. ప్రైజెస్ కూడా ఇంకా మేళాలు అంటే హై అనే చెప్పాలి, లో అయితే ఏం ఉండదు. ఇంకా అలా తిరుగుతూ అన్ని చూస్తూ ఉంటే నైట్ అయిపోతా ఉంది. నైట్ అయితే చాలా బాగుంటుంది లైటింగ్స్ అన్ని. ఇంకా తిరిగి తిరిగి అలసిపోతే ఇంకా ఆలు స్టిక్స్ అయితే తీసుకున్నాం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. చాలా బాగున్నాయి టేస్ట్ వైజ్ కూడా. ఇంకా దివాళీ మేళా అంటే పగులు కాడికి నైటే బాగుండిద్ది. మాక్సిమం లైటింగ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా నైట్ కోసం అయితే ఎప్పుడెప్పుడు నైట్ అవుతుందా, లైటింగ్స్ ఎలా ఉంటాయి అని అయితే వెయిట్ చేస్తా ఉన్నాం. నెక్స్ట్ వీడియోలో అయితే కంటిన్యూ చేయండి.